నిజంగా సంజన ఎంత కన్ని గేమ్ ఆడుతుంది అంటే మస్తు సేఫ్ గేమ్ ఆడుతుంది. బాండింగ్ బాండింగ్ అని చెప్పుకుంటా మస్తు సేఫ్ గేమ్ తెలుసా. నిజంగా ఇమానుల్ పేరు తీయను నేను అసలు అని చెప్పింది. వచ్చింది, ఇమానుల్ పేరు తీసింది. తీసినాక తనుజ ఏం చేసింది? నేను డెసిషన్ చేంజ్ చేసుకుంటున్నా, నువ్వు సంజన చెప్పినప్పుడు నేను కూడా చేంజ్ చేసుకుంటున్నా, నేను సంజన పేరు చెప్తున్నా అని చెప్పినప్పుడు నువ్వు ఎంత వాదిస్తున్నావు సంజన, నాకు అర్థం కాదు. నీ వరకు వచ్చే వరకే మాటలు, అవతల వరకు వచ్చే వరకు ఇట్లనా? అందరూ ఒక మాట మీద మరి ఇమానుల్ తీసేస్తే ఏం కాకపోతుండే కదా. నువ్వు మాత్రం బ్యాడ్ కావద్దు, అవతల మాత్రం బ్యాడ్ కావాలన్నా? ఎంత సేఫ్ గేమ్ ఆడుతావు సంజన నిజంగా నువ్వు. మళ్ళీ దానికి మళ్ళీ అటు పోయి కళ్యాణ్ మీద చెప్తున్నావు. నువ్వు ఏం చెప్తున్నావు కళ్యాణ్ మీద? నువ్వు ఫస్ట్ ఎత్తున్నావు, నువ్వు చేసిన ప్లాన్ ఇది, నువ్వు చేసిన ప్లాన్ అంటే ఎవరు చేసిన ప్లాన్ కాదు అది. టాప్ స్కోర్లు ఎవరు ఉంటారో నెక్స్ట్ గేమ్ ఆడకపోయినా వాళ్ళ స్కోర్ అంతే కొంచెమే తగ్గుతుంది. దాంట్లో పెద్ద తేడా ఏమంటే తక్కువ స్కోర్లు ఉన్న వాళ్ళు ఇంకా తక్కువ పడిపోతారు కాబట్టి ఎవరు తీయరు, టాప్ స్కోర్లు ఉన్న వాళ్ళనే తీస్తారు. దానికి నువ్వు ఆలోచన చేసుకోకుండా కళ్యాణ్ మీద అరుస్తావు, తనుజ మీద అరుస్తావు. నువ్వు అరిచిన దాంట్లో ఏమాత్రం పాయింట్ లేదు అసలు. అసలు సేఫ్ గేమ్ అంటూ నువ్వు మస్తు ఆడుతున్నావు. నీతో పాటు ఇమాన్యుల్ కూడా ఆడుతున్నావు. ఇమాన్యుల్కి ఆల్రెడీ తెలుసు ఏంది ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నా, ఆయన తెలుసు, ఆయన గేమ్కి ఆయన కరెక్ట్ ఉన్నాడు. కానీ నువ్వు మాత్రము ఇమాన్యుల్ బాండింగ్ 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 అనుకుంటా ఇది చేసుకుంటూ వచ్చినావు. ఎవరి కాడికి వచ్చే వరకు వాళ్ళది వాళ్ళే చూసుకోవాలి గేమ్ అనేది, అంతేగాని ఇక్కడ బాండింగ్స్ ఏం నడవదు. లాస్ట్ వీక్ వచ్చేసినావు కాబట్టి ఇప్పటికే నీదేందో నువ్వు తెలుసుకున్నావు. తర్వాత నేను చేంజ్ చేసుకుంటున్నాను అన్నప్పుడు అవతలోడు కూడా అట్లనే అని అనుకోవాలి. నువ్వు సేఫ్ గేమ్ ఆడినావు, ఇతరులు ఆడొద్దు అనేది అయితే కరెక్ట్ కాదు. నువ్వు వాదించేది అసలు ఏం బాగాలేదు. నిజంగా చెప్తున్నా కదా సంజన, ఎప్పుడైనా సరే సేఫ్ గేమ్ ఆడదాం అనుకుంటే ఇంటి బయటనే ఉంటావు. తనుజ మీద అంత గట్టిగా అరవాల్సిన అవసరం కూడా నీకు లేదు. ఎందుకంటే తను నీ పాయింట్ ఎట్లా తనుజ పాయింట్ కూడా అట్లనే ఉంటుంది.